జై శ్రీమన్నారాయణ. పదకొండవ పాసురం. ఆరవ గోపబాలికని నిద్రలేపుతూ ఉన్నారు మన గోదా గోపికలు. ఆమె వాకిట ముందుకి వచ్చారు. ఆ గోపికమ్మని లేపుతూ ఉన్నారు. ఇవాళ లేపబోయే గోపిక చాలా సౌందర్యవంతురాలు, దివ్యమైన సౌందర్యం కలది. పురుషులను ఆకర్షించేది దేహ సౌందర్యం అయితే ఆ పురుషోత్తముణ్ణి ఆకర్షించేది భక్తి సౌందర్యం. ఈనాటి గోపబాలిక అలాంటి సౌందర్యం కలది. గొప్ప వంశానికి కూడా చెందినది. ఎలాంటి వంశం వీళ్ళది? చాలా పాడి పంట కలగ వంశము. పాడి సంపద పుష్కలంగా ఉంది. అలాంటి వంశంలో పుట్టింది ఈ గోపబాలిక. భగవత్ సేవ సంపద కూడా గొప్పగా కలిగింది కాబట్టి ఈవిడని తీసుకొని వెళ్తే శ్రీకృష్ణుడు వెంటనే ప్రసన్నుడవుతాడు అని మన ఆండాళ్ తల్లి ఈనాటి గోపబాలికని నిద్రలేపుతూ ఉంది. ఎలాంటి గో సమృద్ధి పుష్కలంగా ఉన్నది వాళ్ళకి. గో సమృద్ధి గుంపులు గుంపులుగా ఉన్నాయి ఆవులు. అలా ఆవులతోటి ఆ ఆవు పాలు, పెరుగు, వెన్న అలాంటి పుష్కలంగా ఉన్న వంశంలో కల గోపికమ్మని నిద్రలేపుతూ ఉన్నారు. ఇంకా ఎలాంటి వంశం? గొప్ప వంశం. శత్రువుల బలం నశించేటట్టుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ వాళ్ళ మదాల్ని అణచగలుగుతారు ఈమె వంశస్థులు. కానీ ఏ పాపం అంటని వారనమాట. ఎందుకంటే వీరు ఏం చేసినా కూడా శ్రీకృష్ణ పరమాత్మ కోసమే కదా చేసేది. శ్రీకృష్ణుడి శత్రువులే వీరికి శత్రువులు. అలాంటి వంశానికి చెందినదా ఈ ఈ గోపికమ్మ. బంగారు తీగ అని చెప్తూ ఉన్నారనమాట. తీగ ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకోనే కదా పాకుతుంది. అలానే ఈ గోపిక కూడా ఈ శ్రీకృష్ణుడినే ఆధారంగా చేసుకొని ప్రాకే బంగారు తీగ లాంటిది. అలాంటి ఓ బంగారు తీగ లేచిరావమ్మా, మా గోష్ఠిలో కలువమ్మా అంటూ ఉన్నారనమాట. అక్కడ ఆ వాకిట ముంగిట అనేక గోవులు, ఆ గోవులకి వచ్చే ఆ పాలు, పెరుగు, వెన్న అలా వాకిట్లు అవన్నీ పెట్టి ఉన్నాయన్నమాట. అలాంటి వంశానికి చెందిన ఓ గోపబాలిక లేచిరావమ్మా, వచ్చి మా గోష్ఠిలో కలువమ్మా అని చెబుతూ ఉన్నారు ఇవాల్టి గోపికమ్మని లేపుతూ మన గోదా గోపికలు. జై శ్రీమన్నారాయణ.